Hi my dear T E T D S C aspirants, welcome back to A to Z Info channel. మిత్రులారా, మనం ఈరోజు ఈ వీడియోలో సాంఘిక శాస్త్రం బోధనా పద్ధతులు అనే అంశం నుంచి నిన్నటి వీడియోలో ఒకటి నుంచి ఇరవై నాలుగు ప్రశ్నలు ప్రాక్టీస్ చేయడం జరిగింది. మరి ఈరోజు ప్రాక్టీస్ సెషన్లో ఇరవై ఐదవ ప్రశ్న నుంచి మనం యాభై ప్రశ్నల వరకు ప్రాక్టీస్ చేద్దాము. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా మీరు నా వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరి ఇరవై నాలుగవ ప్రశ్న ఏమున్నదో చూద్దాం. విద్యా లక్ష్యాలు ఎంతవరకు సాధించడం జరిగిందే తెలుసుకునే విద్యయే మూల్యాంకనమని నిర్వచించినది ఎవరు? విద్యా లక్ష్యాలు ఎంతవరకు సాధించడం జరిగిందో తెలుసుకునే విద్యయే మూల్యాంకనమని నిర్వచించింది ఎవరు? Option A Ralph Taylor, option B Stuff Beam, C Scriven, D Benjamin S Bloom. Okay, మరి ఈ ప్రశ్నకు సరి అయిన సమాధానం చెప్పగలరేమో ట్రై చేయండి. మరి సరి అయిన సమాధానం వచ్చేసి ఇక్కడ రాల్ఫ్ టైలర్. విద్యా లక్ష్యాలు ఎంతవరకు సాధించడం జరిగిందో తెలుసుకునే విద్యా మూల్యాంకనం నిర్వహించినది రాల్ఫ్ టైలర్. మరి ఇరవై ఆరవ ప్రశ్న చూద్దాం. ఓకే, ఈ మాపనం ద్వారా విద్యార్థిలో సహకారం, చాకచక్యం, సమయస్ఫూర్తి మొదలైనవి మూల్యాంకనం చేయవచ్చు. ఈ మాపని ద్వారా విద్యార్థిలో సహకారం, చాకచక్యం, సమయస్ఫూర్తి మొదలైనవి మూల్యాంకనం చేయవచ్చు. చెక్ లిస్టు, ప్రశ్నావళి, ఎనక్డోటల్ కార్డ్, రేటింగ్ స్కేల్. మరి సరి అయిన సమాధానం ఇక్కడ రేటింగ్ స్కేల్. ఓకే, తర్వాత ఇరవై ఏడవ ప్రశ్న, ఈ పరీక్షల వలన విద్యార్థులలోని సృజనాత్మక శక్తి ప్రకటితం అవుతుంది. ఈ పరీక్షల వలన విద్యార్థులలోని సృజనాత్మక శక్తి ప్రకటితం అవుతుంది. విషయతంత్ర పరీక్షలు, మౌఖిక పరీక్ష, వ్యాసరూప పరీక్ష, బహుళైచ్ఛిక పరీక్ష సారీ బహుళైచ్ఛిక ప్రశ్నలు. విషయతంత్ర పరీక్ష, మౌఖిక పరీక్ష, వ్యాసరూప పరీక్ష, బహుళైచ్ఛిక ప్రశ్నలు. విద్యార్థుల సృజనాత్మక శక్తిని బయటికి తీసుకురావడానికి ఉపయోగపడే నికషలు, పరీక్షలు ఏవి అంటే ఆప్షన్ సి సృజనాత్మక వ్యాసరూప పరీక్ష. చూడండి, వ్యాసరూపంలో విద్యార్థి తన సృజనాత్మకతను ఉపయోగించి తన సొంతంగా క్రియేటివ్గా అనేక విషయాలను రాయడం జరుగుతుంది. ఉదాహరణ మనం చూసుకున్నట్లయితే ఎస్ఏ టైప్ క్వశ్చన్స్. ఓకే, తర్వాత ఇరవై ఎనిమిదవ ప్రశ్న చూద్దాం. మూల్యాంకన విధానంలో మూడవ సోపానం. మూల్యాంకన విధానంలో మూడవ సోపానం. ఏ సాధారణ లక్ష్యాలు గుర్తించడం, బి స్పష్టీకరణను గుర్తించడం, సి బోధనాంశాలను ఎన్నుకోవడం, డి అభ్యసన కృత్యాలను ఎన్నుకోవడం. చూడండి, మూల్యాంకన విధానంలో మూడవ సోపానం.
ఓకే, మరి సరి అయిన సమాధానం దీనికి ఆప్షన్ సి బోధన అంశాలను ఎన్నుకోవడం, బోధనాంశాలను ఎన్నుకోవడం. ఓకే, తర్వాత ఇరవై తొమ్మిదవ ప్రశ్న, విద్యార్థుల నికషను నిర్వహించిన తర్వాత ఆ నికషను భిన్న వ్యక్తులు అనేక పర్యాయాలు కానీ ఎన్ని సమయాలలో కానీ సరిదిద్దిన ఫలితాలు ఒకే విధంగా ఉండాలి. ఫలితాలు ఒకే విధంగా ఉంటుంది. చూడండి, నికషను ఎన్నిసార్లు నిర్వహించినా భిన్న వ్యక్తులు అనేక పర్యాయాలు అన్ని సమయాల్లో సరిదిద్దిన ఫలితాలు ఒకే విధంగా ఉండాలి. ఇది ఏ స్పష్టీకరణను సారీ ఇక్కడ ఇది ఏ విలువలను తెలియజేస్తుంది? ఆప్షన్ ఏ విశ్వసనీయత, బి విచక్షణాశక్తి, సి సప్రమాణత, డి వస్త్రాశ్రయత. మరి దీనికి సరి అయిన సమాధానం చెప్పండి. మరి సరి అయిన సమాధానం వచ్చేసి ఇక్కడ వస్త్రాశ్రయత. ఓకే, ఆప్షన్ డి వస్త్రాశ్రయత సరి అయిన సమాధానం. ఓకే, ఇటువంటి ప్రశ్నలు విద్యార్థులు ఊహించి సమాధానం రాయడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఇటువంటి ప్రశ్నల్లో జతపరిచే ప్రశ్నలు, సత్యాసత్య ప్రశ్నలు, బహుళైచ్ఛిక ప్రశ్నలు, పూరించే ప్రశ్నలు. విద్యార్థులు ఊహించి సమాధానం రాస్తారు. దేంట్లో? జతపరిచేయ, సత్యాసత్యాల, బహుళైచ్ఛికాల, పూరించేవా. ఓకే, ఊహించడం అంటే ఇక్కడ చూడండి ఆప్షన్ బి సత్యాసత్య ప్రశ్నలని గుర్తుపెట్టుకోండి. మరి ముప్పై ప్రశ్నకి సమాధానం సత్య అసత్య ప్రశ్నలు. ఓకే, తర్వాత ముప్పై ఒకటవ ప్రశ్న, వ్యక్తుల వైఖరి, అభిరుచులు, అభిప్రాయాలు మొదలైన వాటిని సేకరించడానికి ఉపయోగపడే మూల్యాంకన సాధనం. ఏ వ్యాసరూప పరీక్షలు, బి మౌఖిక పరీక్షలు, సి విషయతంత్ర పరీక్షలు, డి ప్రశ్నావళి. ఓకే, వ్యక్తుల వైఖరి, అభిరుచులు, అభిప్రాయాలు మొదలైన వాటిని సేకరించడానికి ఉపయోగించే మూల్యాంకన సాధనం ఆప్షన్ డి ప్రశ్నావళి. ఓకే, తర్వాత ముప్పై రెండవ ప్రశ్న, విద్యార్థులు బాధ్యత గల పౌరులుగా తయారు అవ్వడానికి సాంఘిక అధ్యయనం ముఖ్య ఉద్దేశం. విద్యార్థులు బాధ్యత గల పౌరులు తయారవ్వడానికి సాంఘిక అధ్యయనం యొక్క ముఖ్య ఉద్దేశం. ఆప్షన్ ఏ చెప్పినది ఎవరు? J M Forest, Michaeline, Wesley, M P Moffat. Okay, బాధ్యత గల పౌరులు, బాధ్యత గల పౌరులు ఇది కీ పాయింట్, ఇది ఇది గుర్తుపెట్టుకోవాలి. బాధ్యత గల పౌరులు ఎవరు చెప్పారు? జేఎం ఫారెస్టా, మైఖేలినా, వెస్లియా, ఎంపీ ముఫటా? ఓకే, మరి సరి అయిన సమాధానం J M Forest, J M Forest. Okay, తర్వాత ముప్పై మూడవ ప్రశ్న, ప్రపంచంలో భౌతిక సాంస్కృతిక అంశాలు ఏ విధంగా విస్తరించి ఉన్నాయో ఈ శాస్త్రం వివరిస్తుంది. ప్రపంచంలో భౌతిక సాంస్కృతిక అంశాలు ఏ విధంగా విస్తరించి ఉన్నాయో ఈ రాష్ట్రం సారీ ఈ శాస్త్రం వివరిస్తుంది. చరిత్ర, పౌరనీతి శాస్త్రం, భూగోళ శాస్త్రం, అర్థశాస్త్రం. మరి సమాధానాన్ని చెప్పగలరో ప్రయత్నించండి.
మరి సరి అయిన సమాధానం వచ్చేసి ఇక్కడ ఆప్షన్ సి భూగోళ శాస్త్రం. భూగోళ శాస్త్రం అంటే భౌతిక అంశాలు అన్నాడు కదా, సాంస్కృతిక అంశాలు అన్నాడు కదా, ఈ భౌతిక సాంస్కృతిక అంశాలన్నీ భూగోళ శాస్త్రం కిందికి వస్తాయి. ఓకే, తర్వాత ఏ సంవత్సరంలో సాంఘిక అధ్యయనాల పట్ల వాస్తవ అభిప్రాయాలను తెలుపమని రాష్ట్రాల మాధ్యమిక విద్యా సమితులను కేంద్ర ప్రభుత్వం కోరింది? ఓకే, రాష్ట్రీయ మాధ్యమిక శిక్ష అభియాన్ చూడండి, ఏ సంవత్సరంలో సాంఘిక అధ్యయనాల పట్ల వాస్తవ అభిప్రాయాలను తెలపమని రాష్ట్రాల మాధ్యమిక విద్యా సమితులను కేంద్ర ప్రభుత్వం కోరింది? పంతొమ్మిది యాభై రెండు, పంతొమ్మిది ఎనభై ఆరు, పంతొమ్మిది అరవై తొమ్మిది, పంతొమ్మిది పదహారు. ఓకే, మరి సరైన సమాధానం ఇక్కడ ఆప్షన్ సి పంతొమ్మిది అరవై తొమ్మిది సంవత్సరంలో కోరడం జరిగింది. తర్వాత ముప్పై ఐదవ ప్రశ్న, సాంఘిక అధ్యయనాల పట్ల ఆయా ప్రభుత్వాలకు, విద్యాలయాలకు, అధ్యాపకులకు సరి అయిన అవగాహన లోపాలు ఉండటాన్ని గ్రహించి తన అభిప్రాయాలను తెలియజేసిన కమిషన్. చూడండి, సాంఘిక అధ్యయనాల పట్ల ఆయా ప్రభుత్వాలకు, విద్యాలయాలకు, అధ్యాపకులకు సరైన అవగాహన లోపాలను ఉండటాన్ని గ్రహించి తన అభిప్రాయాలను తెలియజేసిన commission. Yashpal commission, Mudaliar commission, జాతీయ విద్యా కమిషన్, కొఠారి కమిషన్. ఓకే, మరి సమాధానాన్ని చూడండి, చేయగలరేమో ప్రయత్నం చేయండి. సరి అయిన సమా ఓకే సరి అయిన సమాధానం వచ్చేసి ఇక్కడ option D Kothari commission. Option D Kothari commission. Okay, తర్వాత ముప్పై ఆరవ ప్రశ్న, మన దేశంలో సాంఘిక అధ్యయనం మన విద్యా ప్రణాళికలో ముఖ్యమైన భాగంగా ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టారు? మన దేశంలో సాంఘిక అధ్యయనం మన విద్యా ప్రణాళికలో ముఖ్యమైన భాగంగా ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టారు? ఓకే, పంతొమ్మిది పదహారు, పంతొమ్మిది యాభై రెండు, పంతొమ్మిది ముప్పై రెండు, పంతొమ్మిది ఎనభై ఆరు. ఓకే, మరి ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టడం జరిగింది? ఓకే, మరి సరి అయిన సమాధానం ఆప్షన్ బి పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరంలో ప్రవేశపెట్టడం జరిగింది. సాంఘిక అధ్యయనాలను మన భారతదేశంలో విద్యా ప్రణాళికలో చేర్చడం జరిగింది. తర్వాత ముప్పై ఏడవ ప్రశ్న, బోధన అభ్యసన కార్యక్రమం అనే సముద్రంలో ప్రయాణం చేయడానికి చుక్కాని వంటిది. బోధన అభ్యసన కార్యక్రమం అనే సముద్రంలో ప్రయాణం చేయడానికి చుక్కాని వంటిది. బోధన లక్ష్యాలు, కృత్యాలు, ఉద్దేశాలు, బోధన కృత్యాలు. మరి సరి అయిన సమాధానం వచ్చేసి ఇక్కడ ఆప్షన్ ఏ బోధన లక్ష్యాలు చుక్కాని వంటివి. ఓకే, తర్వాత ముప్పై ఎనిమిదవ ప్రశ్న, విద్యార్థి సమస్యకు సంబంధించిన సర్వే చేసి ఖచ్చితమైన సమాచారం సేకరిస్తాడు. ఇది ఏ స్పష్టీకరణ? విద్యార్థి సమస్యకు సంబంధించి సర్వే చేసి ఖచ్చితమైన సమాచారాన్ని సేకరిస్తాడు. ఇది ఏ స్పష్టీకరణ? అభిరుచి, వైఖరి, నైపుణ్యం, అవగాహన. మరి సరి అయిన సమాధానం ఇక్కడ ఆప్షన్ సి నైపుణ్యం. నైపుణ్యం. ముప్పై తొమ్మిదవ ప్రశ్న, ఈయన భావావేశ రంగానికి చెందినవాడు. చూడండి, ఈ క్రింది వారిలో ఒకతను భావావేశ రంగానికి చెందినవాడు. Option A R H Dave, option B Elizabeth Simpson, option C David R Krathwohl, D Benjamin. Okay, Benjamin B S Bloom. Okay, మరి ఎవరు? ఓకే, మరి సరి అయిన సమాధానం దీనికి డేవిడ్ are క్రాత్హోల్. ఈయన భావావేశ రంగానికి చెందినవారు డేవిడ్ are క్రాత్హోల్. ఓకే, తర్వాత నలభైవ ప్రశ్న, బ్లూమ్ అభిప్రాయం ప్రకారం సత్యాలు, భావాలు, సూత్రాలు, సిద్ధాంతాలు, తేదీలు, సాంకేతిక పదాలు ఏ లక్ష్యానికి చెందుతాయి? బ్లూమ్ అభిప్రాయం ప్రకారం సత్యాలు, భావాలు, సూత్రాలు, సిద్ధాంతాలు, తేదీలు, సాంకేతిక పదాలు ఏ లక్ష్యానికి చెందుతాయి? అవగాహన, జ్ఞానం, భావావేశ రంగం, మానసిక చలనాత్మక రంగం. మరి సరి అయిన సమాధానం ఇక్కడ ఆప్షన్ బి జ్ఞానం. చూడండి, సత్యాలు, భావాలు, సూత్రాలు, సిద్ధాంతాలు, తేదీలు ఇవన్నీ జ్ఞానానికి సంబంధించిన అంశాలు. ఓకే, తర్వాత నలభై ఒకటవ ప్రశ్న, ఇది ప్రస్తుత విద్యా వ్యవస్థలో ముఖ్యమైంది. ఇది ప్రస్తుత విద్యా వ్యవస్థలో ముఖ్యమైంది. అవగాహన, వినియోగం, సంశ్లేషణ, విశ్లేషణ. మరి సమాధానాన్ని చేయగలరేమో ప్రయత్నం చేయండి. ఓకే, మరి దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి వినియోగం. వినియోగం ప్రస్తుత విద్యా విధానంలో చాలా ముఖ్యమైనది ఏంటంటే వినియోగం. వినియోగించుకున్నప్పుడే మనకు చాలా జ్ఞానాన్ని, చాలా అవగాహనను పొందడం జరుగుతుంది. కాబట్టి వినియోగం చాలా ముఖ్యమైనది. ఓకే, నలభై రెండవ ప్రశ్న, విద్యావేత్త కోబన్ పరిశీలన ప్రకారం ప్రయోగం ఫలితంగా వినడం ద్వారా అభ్యసనం ఎంత శాతం జరుగుతుంది? విద్యావేత్త కోబన్ పరిశీలన ప్రయోగం ఫలితంగా వినడం ద్వారా అభ్యసనం ఎంత శాతం జరుగుతుంది? ఎనభై మూడు శాతం, ఒకటి పాయింట్ ఐదు శాతం, పదకొండు శాతం, మూడు పాయింట్ ఐదు శాతం. మరి సరి అయిన సమాధానం వినడం. వినడం ద్వారా పదకొండు శాతం. వినడం ద్వారా ఎంత? పదకొండు శాతం, ఆప్షన్ సి. తర్వాత నలభై మూడవది, దేని ప్రకారం మూల్యాంకనం నిరంతరం సమగ్రంగా జరగాలి అని తెలియజేశాను? అంటే ఏ విద్యా విధానాన్ని మూల్యాంకనం అనేది నిరంతరంగా సమగ్రంగా జరగాలి అని తెలియజేశాను? ఆప్షన్ ఏ జాతీయ విద్యా విధానం, B Kothari commission, C Mudaliar commission, D secondary విద్యా కమిషన్. మరి సరి అయిన సమాధానాన్ని గుర్తించండి, ప్రయత్నం చేయండి.
ఓకే, మరి సరి అయిన సమాధానం ఇక్కడ జాతీయ విద్యా విధానం. చూడండి, ఆప్షన్ ఏ జాతీయ విద్యా విధానం. నలభై నాలుగవ ప్రశ్న, పాఠం బోధనలో అతి ముఖ్యమైన ప్రక్రియ. పాఠం పాఠ్య బోధనలో అతి ముఖ్యమైన ప్రక్రియ. ఆప్షన్ ఏ ప్రవేశం, బి పునర్విమర్శ, సి గైహికం, డి ప్రదర్శన. చూడండి, పాఠ్య బోధనలో అతి ముఖ్యమైన ప్రక్రియ ఏది? ప్రవేశమా, పునర్విమర్శ, గైహికం, ప్రదర్శన. ఓకే, మరి ఇక్కడ సరైన సమాధానము ఆప్షన్ డి ప్రదర్శన. ప్రదర్శన అనేది పాఠ్యబోధనలో చాలా ముఖ్యమైన అంశం లేదా ప్రక్రియ. ఓకే, నలభై ఐదవ ప్రశ్న, యూనిట్ నిర్వచనం అభ్యసనానికి కావలసిన అర్థవంతమైన విషయ సామగ్రి సరళిని జతపరిచి అందించి అతని అభ్యసనం నిరంతరం సమైక్యపరచడంలో సహాయపడేది ఏకాంశం అని నిర్వచించినది. చూడండి, యూనిట్ యూనిట్ అంశానికి సంబంధించి నిర్వచనం ఇక్కడ మనం గుర్తించాలి. అభ్యసనానికి కావలసిన అర్థవంతమైన విషయ సామగ్రి సరళిని జతపరిచి అందించి అతని అభ్యసనం నిరంతరంగా సమైక్యపరచడంలో సహాయపడే ఏకాంశం అని వివరించింది, నిర్వచించింది ఎవరు? వెస్లియా, థారండైకా, హేగనా, బర్ధన. ఓకే, సమాధానం చేయగలరేమో కాస్త చూడండి. ఓకే, మరి ఈ నిర్వచనాన్ని ఇచ్చింది ఎవరు అంటే option D Bardhan. Option D Bardhan. Okay, తర్వాత నలభై ఆరవ ప్రశ్న, అనుభవాల గురించి శంకు ఆకారం నిర్మించిన వారు ఎవరు? అనుభవాల గురించి శంకు ఆకారం నిర్మించింది ఎవరు? Abraham Maslow, Edgar Dale, Benjamin S Blue Benjamin S Bloom, Michaels. అనుభవాల శంకుల ఆకారం చూడండి, ఎడ్గర్ డేల్. సరైన సమాధానం ఇక్కడ ఎడ్గర్ డేల్. ఓకే, నలభై ఏడవ ప్రశ్న, ప్రత్యక్ష అనుభవం విద్యార్థులలో ఎలాంటి లక్ష్యాలను పెంపొందిస్తుంది? ప్రత్యక్ష అనుభవం విద్యార్థులు ఎలాంటి లక్ష్యాలను పెంపొందిస్తుంది? జ్ఞానం వైఖరి, నైపుణ్యం అవగాహన, అవగాహన వినియోగం, జ్ఞానం అవగాహన నైపుణ్యం. ఓకే, మరి సరి అయిన సమాధానాన్ని ప్రయత్నం చేయండి. ఓకే, మరి ఆప్షన్ సి సరి అయిన సమాధానం అవగాహన వినియోగం. ఓకే, అవగాహన వినియోగం. తర్వాత నలభై ఎనిమిదవ ప్రశ్న, దీనిలో యూనిట్ నికష లక్షణం కానిది. దీనిలో యూనిట్ నికష లక్షణం కానిది. ఏ ప్రణాళికాబద్ధమైనది, బి ప్రశ్నవాళి విశ్లేషణ ఉంటుంది, సి ఉపాధ్యాయునిచే తయారు చేయబడదు, డి యూనిట్కి సంబంధించిన అన్ని విషయాలను పరీక్షిస్తుంది. దీనిలో యూనిట్ నికష లక్షణం కానిది. చూడండి, ఇక్కడ సరైన సమాధానం ప్రయత్నం చేయండి.
ఓకే, మరి చూడండి, ఇక్కడ ఉపాధ్యాయునిచే తయారు చేయబడదు అనేది యూనిట్ నికష యొక్క లక్షణం కాదు. యూనిట్ నికష అనేది ఉపాధ్యాయుని చేతనే తయారు చేయబడుతుంది కాబట్టి ఇది సరికానిది ఇక్కడ. Okay, option C. తర్వాత నలభై తొమ్మిదవ ప్రశ్న, ఒక నికషను అనేక పర్యాయాలు విద్యార్థులకు నిర్వహించడం వలన ఒకే ఫలితం ఇస్తే అది. ఒక నికషను అనేక పర్యాయాలు విద్యార్థులకు నిర్వహించడం వలన ఒకే ఫలితం వస్తే అది విశ్వసనీయత, సప్రమాణత, విచక్షణా శక్తి, వస్తాశ్రయత దేనిని కలిగి ఉంటుంది? ఓకే, మరి విశ్వసనీయతను కలిగి ఉంటుంది. అంటే ఒక నికష అనేక పర్యాయాలు విద్యార్థులు నిర్వహించిన ఒకే ఫలితం వస్తే ఆ పరీక్షకు, ఆ నికషకు విశ్వసనీయత ఉన్నట్టుగా మనం చెప్పవచ్చు. తర్వాత వినియోగంపై ఆధారపడిన ప్రశ్నలు ఇందులో ఎక్కువ చోటు చేసుకుంటాయి. సత్యాసత్య ప్రశ్నలు, జతపరిచే ప్రశ్నలు, పూరించే ప్రశ్నలు, బహుళైచ్ఛిక ప్రశ్నలు. ఓకే, బహుళైచ్ఛిక ప్రశ్నలు అంటే మనం రికాల్ చేసుకునేవి, పూరించే ప్రశ్నలు అంటే అవి కూడా ఖాళీలు, అవి కూడా రికాల్ చేసుకునేవి. తర్వాత జతపరిచే అంటే అక్కడ ఉన్న వాటిలోనే జతపరుస్తారు. ఇది సత్య అసత్య ప్రశ్నలు. సత్యం అసత్యం అనేది ఈ రెండిట్లోనే మనకు ఆన్సర్ ఉంటుంది. చూడండి, ప్రయత్నం చేయండి. ఓకే, మరి అసత్య ప్రశ్నలు, జతపరిచే ప్రశ్నలు, పూరించే ప్రశ్నలు, బహుళైచ్ఛిక ప్రశ్నలు. మరి దీంట్లో చూడండి, మనం సరి అయిన సమాధానం ఆప్షన్ డి బహుళైచ్ఛిక ప్రశ్నలు. బహుళైచ్ఛిక ప్రశ్నలు వినియోగంపై ఆధారపడిన ప్రశ్నలు గుర్తుపెట్టుకోవాలి. బహుళైచ్ఛిక ప్రశ్నలు అనేవి వినియోగంపై ఆధారపడిన ప్రశ్నలు. ఓకే మిత్రులారా, మరొక వీడియోలో మరిన్ని ప్రాక్టీస్ బిట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ఆల్ the best. జై హింద్, జై భారత్. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.